చలికాలం దక్షిణ ధ్రువంలో ఒక చిన్న పక్షి ఎగురుతూ ఉంటుంది. అయితే ఆ చలికి గడ్డగట్టుకుంటున్నట్టుగా అనిపించి ఎగరలేక ఆ పక్షి పొలంలో పడిపోతుంది. అయితే కింద పడిపోయిన పక్షి మీద అటుగా వెళ్తున్న ఒక ఆవు పేడ వేస్తుంది. ఈ పేడలో ఆ పక్షి ఇరుక్కుపోయి లోపల ఉంటుందన్నమాట. అయితే కొద్దిసేపటికి ఆ పేడలో ఉన్న పక్షికి వెచ్చగా అనిపిస్తుంది. ఇదేదో బాగుంది కదా అని కొంచెం సేపటికి హాయిగా ఆనందంగా ఫీల్ అవుతూ కూని రాగాలు తీస్తూ చక్కగా పాట పాడుతూ ఉంటుంది. అయితే అటుగా వెళ్తున్నటువంటి ఒక పిల్లి ఈ పాటను విని ఎక్కడి నుంచి వస్తుందా అని చూసి ఆ పేడను తొలగించి చూస్తే లోపల ఉన్న పక్షి కనిపిస్తుంది. దాన్ని చంపి తినేస్తుంది. అయితే ఈ చిట్టి కథలో మనకి మూడు నీతులు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఒకటి, మన మీద పేడ వేసే వాళ్ళంతా, అంటే మన మీద పెంట చల్లే వాళ్ళంతా మన శత్రువులు కారు. అలాగే మన మీద ఉన్నటువంటి పెంటని తొలగించే వాళ్ళంతా మంచివాళ్ళు, మిత్రులు కూడా కారు. అలాగే మనం ఎప్పుడైనా సరే పీకల్లోతు పెంటల్లో కూరుకుపోయి ఉన్నాము అని తెలిసినప్పుడు నోరు మూసుకుని ఉండడం అనేది చాలా అవసరం.